రైతులను ఆదుకోవాలనేటువంటి ఆలోచనతో కనీసం ఒక సమీక్ష ఏర్పాటు చేయలేదు. ఏ రోజైతే రైతాంగాన్ని గురించి కానీ ప్రజల గురించి కానీ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి సమీక్షించకుండా యూఏకి వెళ్ళాడు, ఒక ఆయన ఆస్ట్రేలియాకి వెళ్ళాడు, అక్కడ మీరు పర్యటనలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైందంటే ఎవ్వరు కూడా అధికారులకేంది, ఏ రోజైతే ప్రభుత్వం ఒక నిర్దిష్టంగా ఒక దాని మీద దృష్టి పెడుతుందో, దాని మీద ఆసక్తి చూపిస్తుందో వాటి మీదనే అధికారులు కూడా ఆసక్తి కనపరుస్తారు. దానికి అనుగుణంగా ప్రభుత్వానికి అనుగుణంగా ప్రభుత్వ పెద్దలకు అనుగుణంగా అధికారులు ప్రవర్తిస్తారు. మీరు వ్యవసాయం అనేటువంటిది మోస్ట్ నెగ్లెక్టెడ్ సెక్టార్ కింద ఈరోజు తయారు చేసేసారు. కాబట్టి అది ప్రాధాన్యత లేనటువంటి కార్యక్రమం, ప్రాధాన్యత లేనటువంటి అంశం ఈ ప్రభుత్వానికి. కాబట్టి దానికి సంబంధించి అధికారులు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు. ఈరోజు పాపం రైతులు ఆత్మహత్యలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది, సర్వస్వం కోల్పోయారు. కౌలు రైతుల బాధలు అయితే వర్ణనాతీతం. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మేము తుఫాను ఆపేసాం, ఎండలు సృష్టించాం, వర్షాలను దోసేసాం అనేటువంటిది కాకుండా జరిగినటువంటి నష్టాన్ని చంద్రబాబు నాయుడు చూసి ఈరోజు జనాలు నవ్వుకుంటున్నారు. చంద్రబాబు నాయుడికి ఏమైనా మతి భ్రమించిందని చంద్రబాబు నాయుడు మాటలు కానీ, చంద్రబాబు నాయుడుకి అనుకూల మీడియా మాట్లాడేటువంటి మాటలు అయితే అసలు వీళ్ళు ఏదైనా సినిమాలో ఉండేటువంటి జోకర్ లాగా ఉండారు తప్ప ఎక్కడా కూడా కమెడియన్స్ లాగా తయారయ్యారు తప్ప కొన్ని మీడియా ఛానల్స్లో ఉండేటువంటి వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళు దానికి సంబంధించి మా ఏది వాస్తవం అనేటువంటిది మాట్లాడకుండా వక్రీకరించే పరిస్థితులు ఏర్పడ్డాయి. దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజల్ని, రైతుల్ని, అన్ని వర్గాలకు సంబంధించి అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చేనేతల దగ్గర నుంచి, పేదల దగ్గర నుంచి, కార్మికుల దగ్గర నుంచి, ఈరోజు రైతుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.
ఎక్కడైతే.